వేదికకి నమస్కారం. ఉమ్మడి పాలమూరు జిల్లా తెలుగు నేలకి ఇద్దరు గొప్ప వ్యక్తుల్ని అందించింది. అందులో మొదటి వ్యక్తి తెలంగాణ సమాజం ఫ్యూడల్ పాలనలో మగ్గిపోతున్నప్పుడు అక్షరమే ఆయుధంగా సామాజిక సాంస్కృతిక చైతన్యాన్ని తీసుకురావడం కోసం సురవరం ప్రతాపరెడ్డి గారు గోల్కొండ పత్రిక పెట్టి ఈ తెలుగు సమాజంలో డెబ్బై నాలుగు శాతం తెలుగు మాట్లాడే ప్రజల కోసం ఆ పత్రికను నడిపి పంతొమ్మిది వందల ముప్పైలో ఏర్పడిన కమ్యూనిస్టులే వెనుక ఉండి ఏర్పాటు చేసిన ఆంధ్ర మహాసభకి, జోగిపేటలో జరిగిన మొట్టమొదటి ఆంధ్ర మహాసభకి ఆయన అధ్యక్షత వహించాడు. సురవరం ప్రతాపరెడ్డి గారు ఉమ్మడి పాలమూరు జిల్లా నుంచి వచ్చారు. అదే కుటుంబం నుంచి యాదృచ్ఛికంగా ఆ కుటుంబంలో ఉండే ఒక ఉద్యమ వాతావరణం నుంచి ఆ ఇంట్లో దొరికిన పుస్తకాలను చదువుతూ అక్కడి నుంచి తుంగభద్ర నదిని దాటి కర్నూలుకు వెళ్ళి ఆ కర్నూలులో పాఠశాల విద్యార్థిగా తన జీవితాన్ని ప్రారంభించి ఈనాటి వరకు, ఇవాళ మనం అందరం మాట్లాడుకునే ఈ సందర్భం వరకు ఎనభై మూడు సంవత్సరాల మనిషి జీవించి ఉంటే అరవై ఐదు సంవత్సరాలు ప్రజా జీవితంలో, కమ్యూనిస్టు పార్టీ జీవితంలో ఉన్న అరుదైన నాయకుడు సురవరం సుధాకర్ రెడ్డి గారు. వ్యక్తిగతంగా నాకు నిజంగా ఇవాళ నేను ఈ స్థాయిలో తెలుగు సమాజంలో ఈ కాస్త గుర్తింపు, పేరు, ఉద్యోగము లేకపోతే ఒక మనిషిగా ఉన్నాను అంటే నాకు సురవరం ప్రతాపరెడ్డి గారే ఇన్స్పిరేషన్. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు నేను అప్పటికి ఇంకా స్కూల్లోకి అడుగు అప్పుడప్పుడే అడుగు పెడుతున్న రోజులు అవి. అంబట్పల్లి గ్రామం మాది, లింగాల మండలం, అచ్చంపేట తాలూకా, అప్పుడు కొల్లాపురం తాలూకా. కృష్ణారావు గారు ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి తాలూకా. ఆ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆ తాలూకాలో మాదొక నల్లమల్ల అడవుల్లో ఉండే ఒక గ్రామం, వెనుకబడిన గ్రామం. మా గ్రామాన్ని అర్జున్ రావు అనే ఒక దొర పరిపాలిస్తూ ఉండేవాడు. అప్పటికి ముప్పై ఏండ్ల ముందు నుంచి పరిపాలిస్తూ ఉన్నాడు. ఆ ఊరిలోకి యువజన సంఘం నాయకుడిగా వీరన్న గౌడ్ వచ్చాడు. వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఒక బీసీ కులస్తుడు, మాదిగ కాని ఇంకొక కులస్తుడు మా ఇంట్లోకి వచ్చి మంచం మీద కూర్చొని మా అమ్మ ఇచ్చే నీళ్లు తాగాడు వీరన్న గౌడు. కమ్యూనిస్టు పార్టీ అలా ఒక మనిషిని మా ఇంట్లోకి తీసుకొచ్చింది. అంత మాత్రమే కాదు, అక్కడ ఆ దొరకి వ్యతిరేకంగా పోరాటం మొదలైనప్పుడు మా నాన్న అట్లా సిపిఐ పార్టీలో మొదటి సభ్యుడయ్యాడు మాదిగ కమ్యూనిటీ నుంచి. ఇక ఇంకొక దృశ్యం చెప్పి ముగిస్తాను.
సుధాకర్ రెడ్డి గారిని మా ఊరికి తీసుకురావాలి. ఊళ్ళో దాదాపు ఒక రెండు వందల మంది ఆయన తీసుకురావడం కోసం ఒక కిలోమీటర్ నడిచి వెళ్ళారు. ఆయన లింగాల వరకే బస్సు ఉంది, మా ఊరికి బస్సు రాదు. లింగాలలో బస్సు దిగి అక్కడి నుంచి ఇంకొక అబ్దుల్ ఖాదర్ బస్సు నడుస్తూ ఉండేది ఆ రోజుల్లో. ఆ బస్సు మీద వచ్చాడు. వచ్చిన తర్వాత వాగు పొంగి పొర్లుతుంది. ఆ వాగు దాటడం కష్టం, బస్సు అవతల ఆగిపోయింది. మేమందరం చిన్న పిల్లలుగా చూస్తూ ఉన్నాం ఏం జరుగుతుంది అని. సుధాకర్ రెడ్డి గారు వాగు దాటి రావాలి. రావాలంటే సాధారణంగా ఈ వాగు దాటలేము కనుక వెనక్కి వెళ్ళిపోయే అవకాశం ఉంది. కానీ ప్యాంటు విప్పాడు, షర్టు విప్పాడు, నిక్కర్ మీద ఈ ప్యాంటు షర్టు తడిసిపోతే మళ్ళీ వచ్చి మీటింగ్ లో మాట్లాడడం ఇబ్బంది అవుతుంది కదా. తడిసిపోకుండా రెండు విప్పి చేతిలో ఇలా పట్టుకొని ఇట్లా పట్టుకున్నాడండి. ఇలా పట్టుకొని వాగు దాటాడు. ఒక తాడు కట్టారు, వాగుకు అవతలికి అవతలికి తాడు కడితే ఆ తాడు పట్టుకొని ఇలా దాటుకుంటూ మా ఇతరులు దాటాక ఎద్దుల బండి మీద కూర్చుంటే ఆ ముందు మా మాదిగలు డప్పులు కొడుతూ సురవరం సుధాకర్ రెడ్డి గారిని మా ఊరికి తీసుకొచ్చారు. మొదటి ఉపన్యాసం, ఆయన ఉపన్యాసం విన్నాను నా జీవితంలో. మాట్లాడితే ఈయనలాగా మాట్లాడాలి, అది నా మొదటి ముద్ర, నా బాల్యపు ముద్ర. అర్జునరావు గారు వచ్చి అట్లే సాంబశివరావు గారు లాగా కుర్చీ వేసుకొని కూర్చున్నాడు. ఈ కమ్యూనిస్టులు సభ పెడతారా, నాకు వ్యతిరేకంగా సభ పెడతారా, చూస్తే ఈ సభకి ఎవరు వస్తారు అని కుర్చీ వేసుకొని కూర్చున్నారు అర్జునరావు గారు. ఆ కుర్చీ వేసుకొని కూర్చుంటే సభకి చీమల పుట్ట పగిలినట్టు ఊరు ఊరంతా వచ్చి కూర్చున్నది. అయితే సుధాకర్ రెడ్డి గారు నాకు వ్యతిరేకంగా మాట్లాడతారా అంటే ఒక్క మాట కూడా అర్జునరావు గారికి వ్యతిరేకంగా మాట్లాడాలి. నేను భూస్వాములకి వ్యతిరేకిని, నేను దొరలకి వ్యతిరేకిని, నేను దోపిడీదారులకు వ్యతిరేకిని, నేను వ్యక్తులకు వ్యతిరేకిని కాదు, మా పార్టీ వ్యక్తులకు వ్యతిరేకి కాదు అని మొదలుపెట్టారు. ఆ జ్ఞాపకం ఇప్పటికీ నా జీవితంలో మర్చిపోలేని జ్ఞాపకం. నేను రెండు సార్లు అరెస్ట్ అయ్యి నేను జైల్లో ఉన్నప్పుడు, మహబూబ్నగర్ జైల్లో నన్ను పెట్టినప్పుడు శ్రీనివాసరెడ్డి గారు ఎస్పీ ఆ రోజు నన్ను నా భార్యని ఇద్దరిని జైల్లో పెట్టారు. కస్టడీ పిటిషన్ వేసి ఇంటరాగేషన్ తీసుకున్నారు. మా మా ఇద్దరితో మాట్లాడుతున్నారు శ్రీనివాసరెడ్డి. రష్యాలో ఏం జరిగింది, చైనాలో ఏం జరిగింది, ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుందా, ఎందుకంటే మీరు అనవసరంగా మీ జీవితాన్ని పాడు చేసుకుంటారు, ఇట్లా మాట్లాడుతున్నారు. మూడు నాలుగు గంటలు అయింది. ఒక ఫోన్ మోగింది. అప్పుడు సెల్ ఫోన్ లేవు ఇంకా, రెండు వేల ఐదు సంగతి చెప్తున్నా. ఆ ల్యాండ్ లైన్ ఫోన్ మోగింది. ఆ ఫోన్ మాట్లాడాడు. ఆయన ముఖంలో మార్పు వచ్చేసింది, ఎస్పీ ముఖంలో. వచ్చిన తర్వాత ఫోన్ పెట్టాక, చూసారా లెక్చరర్ గారు, అప్పుడు నేను ప్రొఫెసర్ కాలేదు, లెక్చరర్గా ఉన్నాను, సురవరం సుధాకర్ రెడ్డి గారు మీకోసం ఫోన్ చేశారండి, మిమ్మల్ని వదిలిపెట్టమంటున్నారు అన్నాడు. వదిలిపెట్టిన తర్వాత వచ్చి కలిశాను. మామూలుగా అయితే ఏం చెప్తారంటే, సరే నేను విప్లవ రచయితల సంఘంలో ఉన్నాను, నా రాజకీయాలు మీ అందరికీ తెలుసు, అందరూ ఏం సజెషన్ ఇస్తారు, మా పార్టీలోకి రండి, అది ప్రమాదకరమైంది, అండ్ ఎన్కౌంటర్ చేస్తారు, ఇట్లా మాట్లాడతారు ఎవరైనా. సుధాకర్ రెడ్డి గారి దగ్గర తీసుకొని కౌగులించుకొని మగ్దుం భవన్లో జాగ్రత్తగా ఉండు, పోలీసులు నీ మీద కోపంగా ఉన్నారు అన్నాడు.
పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఈనాటి వరకు రెండు వేల ఇరవైలో నన్ను మళ్ళీ అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు సుధాకర్ రెడ్డి గారు నేరుగా కేసీఆర్ గారితో మాట్లాడారు. అయినా నాకు బెయిల్ రాగా రాలేదనుకోండి. కానీ ఒక మనిషి తన జీవితంలో అరవై ఐదేళ్ల కాలంలో నా ప్రయాణం తర్వాత ఎంత దూరమైనా వెళ్ళి ఉండవచ్చు, కానీ నా మొదటి ప్రేమికుడు, నా మొదటి కమ్యూనిస్టు, నా మొదటి నాయకుడు సురవరం ప్రతాప్ రెడ్డి గారు. సురవరం ఆ త్యాగం నుంచి, ఆ లెగసీ నుంచి వచ్చిన సుధాకర్ రెడ్డి గారికి నా తరపున, నా కుటుంబం తరపున, విప్లవ రచయితల సంఘం తరపున రెడ్ సల్యూట్. Thank you.
Kasim గారికి ధన్యవాదాలు. పాలమూరు జిల్లా పాలమూరు బిడ్డ మన ముఖ్యమంత్రి గారు జైపాల్ రెడ్డి గారు, బూర్గుల రామకృష్ణ గారు, హరగోపాల్ గారు, అలాగే మా కాసిం గారు, మా సుధాకర్ రెడ్డి గారు, సురవరం ప్రతాప్ రెడ్డి గారు. అంటే ఆ మట్టిలోనే కవులను తయారు చేసే సువాసనలు ఉన్నాయి, పౌరుషాన్ని తయారు చేసేటువంటి విప్లవ భావాలు ఉన్నాయి. అలాగే ఉద్యమ తిరుగుబాటుదారుల్ని మన ముఖ్యమంత్రి గారి లాగా ఎక్కడున్నా తిరుగుబాటు చేసేటువంటి తిరుగుబాటు మనస్తత్వం కూడా ఆ గడ్డలో ఉన్నట్లుగా నాకు అర్థమవుతా ఉంది. ఈ మధ్య నేను ఎప్పుడు మహబూబ్ నగర్ వెళ్ళినా కూడా అందరు పంచికట్టుకుని అక్కడ ఉన్న చాలా మేధావులు, నాకు చాలా ఆశ్చర్యంగా కూడా అనిపించేది. కాసిం గారు వాళ్ళ తండ్రి కూడా కమ్యూనిస్ట్ పార్టీ అవటం, అదేవిధంగా మన ఎన్వి రమణ గారి తండ్రి కమ్యూనిస్ట్ పార్టీ అవటం, ఇలా చాలా మంది ఇక్కడ మాట్లాడుతుంటే మనకి చాలా సంతోషంగా ఉంది. మా నరేంద్ర రెడ్డి గారు గొడవ చేస్తున్నారు, మేము తొందరగా తీసుకెళ్లాలని, అందుకని మా చాడా గారు ఆగుతున్నారు మాట్లాడకుండా. మీరు మీరు ఒక్కరు మాట్లాడండి. ఈ ఒక పాట.